హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మాట్లాడడానికి, వీడియో చేయడానికి కారణం ఏంటంటే, భారతదేశంలో ఉన్న అజ్ఞానులు, అజ్ఞాతవాసులు, సన్యాసులు, నెక్స్ట్ వచ్చేసి తెలివికల మేధావులు, ఇంకేమంటారు పరిజ్ఞానవంతులు, జ్ఞానవంతులు, చాలా అనొచ్చు. అసలు టాపిక్ ఏంటంటే, దుబాయ్లో వర్షాలు పడుతున్నాయంట, కుంభపోత వర్షం. ఎక్కడదంటే మన దగ్గర హుదుహుదు నెక్స్ట్ ఇలా ఎలా వచ్చినా అలా వచ్చి కొట్టుకుపోతున్నాయంట. దానికి దుబాయ్లో ఎవడు ఏం మాట్లాడుకోవట్లే, షేకులు బాగానే ఉన్నారు, రాజులు బాగానే ఉన్నారు, ఒంటెలు బాగానే ఉన్నాయి, ఎడారులు బాగానే ఉన్నాయి. భారతదేశంకి వచ్చేసి వీళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. అక్కడ హిందూ దేవాలయం నిర్మించడం వల్ల మాత్రమే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత భారీగా వర్షాలు రావడం, వరదలు రావడం, కొట్టుకపోవడం ఎడారి ప్రాంతంలో జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అరే పిచ్చోళ్ళారా, పిచ్చోళ్ళ అన్నోడు అన్నోడు పిచ్చోడే నాకు తెలిసి. పూర్తి అవగాహనతో మాట్లాడండి, అవగాహన లేకుండా సగం సగం మిడిమిడి జ్ఞానంతో మాట్లాడకండి. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, first of all Arab countries మొత్తం, అరబ్ దేశాలు, అరబ్ కంట్రీస్ మొత్తం అక్కడ వర్షాలు పడట్లేవని గత కొన్ని సంవత్సరాలుగా ఎయిర్ విమానాలు ఉంటాయి కదా, విమానాలలో మేఘాలను కరిగించే ఒక chemical cloud cooling, cloud funding, cloud cooling ఏదో అంటారు, మొత్తం నోరు తిరగట్లే ఏమనుకోకరి. దానివల్ల మేఘాలు కరిగించిరట ఆ కెమికల్ వల్ల. ఒకటి కాదు రెండు కాదు వందల విన విమానాలతోటి కెమికల్ చల్లడం వల్ల ఆ కెమికల్ అనేది మేఘాలు కరిగిపోయి కుంభపోత వర్షం వస్తుంది. అది నేను అంటున్నది కాదు, మన భారతదేశం సైంటిస్టులు అంటుంది కాదు, నరేంద్ర మోడీ ఫోన్ చేసి చెప్పింది కాదు, ఇట్లా సంగతి చెప్పురా సోమేష్ అని చెప్పేసి ఎవరు చెప్పలే. అరబ్ కంట్రీస్ శాస్త్రవేత్తలు, అరబ్ కంట్రీస్ యొక్క శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అసలు ఎందుకు ఇంత భారీ వర్షం ఇన్ని సంవత్సరాల తర్వాత పడుతుందని చెప్పేసి వారు పరిశోధన చేస్తే, త్రీ డేస్లో పరిశోధన, అది ఎక్కువ కూడా కాదు, త్రీ డేస్ పరిశోధన చేస్తే వాళ్ళ అరబ్ కంట్రీస్ యొక్క కెమికల్స్ ఎయిర్ అంబులెన్స్ ద్వారా వా వారు ఎయిర్ అదే విమానాల ద్వారా మేఘాలను ఎప్పుడైతే కరిగించిరో అదనేది ప్రభావం ఎక్కువ చూపించిందని చెప్పేసి సైంటిస్టులు ఒక నివేదిక బయటికి పంపడం జరిగింది. ఆ నివేదిక ఎప్పుడైతే పంపిరో ప్రతి ఒక్క కంట్రీకి, ప్రతి ఒక్క దేశానికి, ప్రతి ఒక్క పరిశోధన కేంద్రం వాళ్ళు దాన్ని ఒప్పుకున్నారు, అది కెమికల్ ద్వారా వర్షాలు అంత భారీగా వస్తున్నాయని చెప్పేసి. ఈ అమ్మ జీవితం, ఇక్కడికి వచ్చేసి మన దగ్గరకు వచ్చేసి తెలిసి మాట్లాడతారా తెలియదు, అవగాహన లేకుండా మాట్లాడతారు. అదే గుడి కట్టడం వల్ల నరేంద్ర మోడీ పోయి దండం పెట్టడం వల్ల అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? అది తెలిసి మాట్లాడరా నాయన, అవగాహన లేకుండా మాట్లాడకండి రా. ఈ ఎక్కడికి పోతుందో ఇటువంటి అవగాహన లేని ఆలోచనలు ఏమో. ఇది దీని కొరకు చేసింది నేను. పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడకండి, ఏదైనా అంతే.